ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఆశ్వయుజ మాసంలో నవరాత్రుల్లో అధిక తిథి వస్తుందట. దానివల్ల ఈ సంవత్సరం చవితి తిథి రెండు రోజులు ఉంది కాబట్టి నవరాత్రులు ఈసారి పది రోజులు వచ్చాయి, అంటే పదకొండో రోజు పండగ. అందుకని ఈరోజు అధిక తిథి రోజున అమ్మవారిని కాత్యాయనీ దేవిగా అలంకరిస్తారు. అంటే కాత్యాయనీ దేవి పది సంవత్సరాలకు ఒకసారి మాత్రమే మనకు కనిపిస్తారన్నమాట. కాత్యాయనీ దేవి గురించిన వివరాలు మీ ర్యామ్ స్టోరీస్లో ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. మహిషాసురుడు అనే రాక్షసుడు సకల దేవతలను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగిస్తూ ఉండేవాడు. దాంతో దేవతలందరికీ కోపం వచ్చింది. ఆ కోపం జ్వాలలుగా మారి కాత్యాయన మహర్షి ఆశ్రమంలో స్ఫటికాలుగా స్ఫటికరించబడ్డాయన్నమాట. ఆ మహర్షి ఆ స్ఫటికాలకు సరైన రూపాన్ని ఇవ్వగా ఆమె కాత్యాయనీ దేవిగా ఆవిర్భవించింది. అది కూడా ఎందుకు అంటే కాత్యాయన మహర్షి తపస్సు ద్వారా అమ్మను తన బిడ్డగా పుట్టాలని వరం కోరుకుంటే ఆమె ఆయనకు ఆ వరం ఇచ్చిందనమాట. అందుకని ఆమె ఆయన బిడ్డగా అక్కడ జన్మించి పెరిగింది. కాత్యాయన మహర్షి కుమార్తె కాబట్టి ఈమెను కాత్యాయని అంటారు. ఈమెకు సకల దేవతలు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు త్రిమూర్తులతో సహా తమ తమ ఆయుధాలను ఆమెకు అందరూ ఇచ్చారనమాట. అప్పుడు ఆమె ఆ మహిషాసురుడి మీద దండెత్తి అతన్ని సంహరించింది. ఆమె ఒక చేతిలో పొడుగాటి ఖడ్గము, ఒక చేతిలో పద్మము ధరించి ఉంటుందన్నమాట. ఈమె బలము, శక్తి, ధైర్యాలకు ప్రతీక. ఈమెను పూజించడం వల్ల అంతర్దృష్టి, జ్ఞానోదయం, అజ్ఞాత శక్తులను అధిగమించే శక్తి కలుగుతుందని నమ్మకం. ఈమె మూడు కళ్ళు, నాలుగు చేతులు కలిగి ఉంటుంది. రౌద్రంగా ఉంటుందన్నమాట ఈమె. ఈమెను చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దధ్యాదేవి దానవఘాతిని అంటూ ధ్యానిస్తారు. యా దేవీ సర్వభూతేషు మా కాత్యాయని రూపేణ సంస్థిత అంటూ ఆమెను వేడుకుంటే ఆమె సకల శుభాలను మనకు అందిస్తుందన్నమాట. ఇది కాత్యాయని దేవి కథ. రేపు ఇంకొక కథతో మీ ముందుకు వస్తాను మీ ర్యామ్స్ స్టోరీస్ నుంచి. నా ఛానల్ను మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. నచ్చనట్టయితే కామెంట్ రూపంలో మీ వర్ష మీ విమర్శను తెలపండి, మనస్ఫూర్తిగా స్వీకరిస్తాను. మీ.